హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మండే రోజు వ్లాగ్ అనమాట. సో హోలీ కదా, పిల్లలకైతే హాలిడే. సో ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజైతే ఇంకా పులిహోర చేశాను అనమాట. కూరగాయలు అయితే వెజిటేబుల్స్ అయితే ఏం లేవు. సో అందుకని అయితే ఇంకా lemon rice చేశాను అనమాట. మా ఆయనకి మాత్రమే, అంటే మా ఆయన లంచ్ తీసుకెళ్తారు కదా, పిల్లలకైతే హాలిడే కదా. సో అందుకని అయితే lemon rice చేశాను. తర్వాత వచ్చేసి దోశ వేసాను అనమాట. దోశ పోసుకొని తినేసాము. తిన్న తర్వాత అన్నీ అయిన తర్వాత అయితే ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా పిల్లలైతే పడుకొని ఉన్నారు. ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. లంచ్ వచ్చేసి ఇంకా lemon rice పెట్టి పంపించేశాను. సో ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలైతే ఇంకా కిందకి వెళ్తాము ఆడుకుంటాము అనేసరికి ఇంకా కిందకైతే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఇంకా హోలీ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నారనమాట పిల్లలతో. చూసారు కదా ఎంత పిల్ల ఎంత ఎండున్నా కానీ ఆడుకుంటూనే ఉన్నారనమాట. అక్కడ చేరుకుని కలర్స్ పూసుకుంటూ అలా చాలా ఎంజాయ్ చేశారనమాట పిల్లలైతే. ఇంకా నేను కాదనలేక ఇంకా వదిలేశాను, ఆడుకోండి వెళ్ళి అనేసి. బాగా చక్క మంచిగా ఆడుకున్నారు. బాగా ఆడుకునేసి ఒక నైన్ థర్టీ అలా వెళ్ళారు. నైన్కి నైన్ థర్టీ అలా వెళ్ళారు. ఇంక వెళ్ళి ఇంక లెవెన్కి ఏమో వచ్చారు ఇంటికి. అంతవరకు ఆడుకుంటూనే ఉన్నారనమాట. ఇంకా ఫస్ట్ టైం అనమాట పిల్లలతో అలాగ వెళ్ళి కిందకి వెళ్ళి ఆడుకోవడం, హోలీ హోలీ జరుపుకోవడము. ఇంకా వాళ్ళకి కిందకి వెళ్ళి ఆడుకుంటుంటారు కదా, సో ఆ పిల్లలంతా కొంచెం బాగా కలర్స్ పూయడము అలా బాగా ఎంజాయ్ చేశారు. దర్శిత్ అయితే ఇంకా చెప్పలేను, మాటల్లో చెప్పలేను అనమాట. వాడికి ఎక్కువ కలర్స్ అంతా పూసేశారు. చూపిస్తాను వ్లాగ్లో అయితే చూడండి. సో చెప్పడం మర్చిపోయాను, నా వ్లాగ్స్ అయితే నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల కొంచెం ఇంకొంచెం మన ఛానల్ అయితే ఇంకో ఇంకొంచెం రీచ్ అవుతుంది. సో అదొక చిన్న రిక్వెస్ట్గా అయితే కోరుకుంటున్నాను. ఇంకా రుత్విక అయితే ఇంకా డస్ట్బిన్ తీసుకెళ్ళి చెత్త పోసేసి వస్తూ ఇంకా అలా ఆ పాప కూడా వెళ్ళిపోయి ఆడుకుంటా ఉండింది అనమాట. ఆడుకునింది వెళ్ళి. సో తనకు కూడా బాగా చాలా ఇష్టం అనమాట కిందకి వెళ్ళి అలా పిల్లలతో ఆడుకోవడము, ఎంజాయ్ చేయడం అంటే. సో అందుకనేసి తర్వాత మళ్ళీ తను వెళ్ళింది. ఎండ చూసారా ఎంత ఎండగా ఉంది అసలు. అయినా కానీ ఆ ఎండలోనే అంత ఆ స్ట్రీట్ మొత్తం, ఆ వీధిలో మొత్తం పిల్లలంతా ఆడుకుంటున్నారు. పిల్లలు మాత్రమే అనమాట, పెద్దవాళ్ళు ఎవరు కలర్స్ అయితే పూసుకోలేదు. అక్కడ చూసారా పిల్లలు ఇద్దరు వాళ్ళ ఇంటికి ఎదురుగా చేరుకొని ఇంకా కలర్స్ వాళ్ళకి పూసుకోకుండా గోడలకు కొడుతున్నారనమాట కలర్స్ అంతా. సో ఇంకా అదంతా అయిపోయిన తర్వాత తర్వాత అయితే లెవెన్కి వచ్చారు. సౌండ్ అయితే వస్తుందనేసి ఇంకా అలా షూట్ చేశాను. నేనైతే పడుకొని టీవీ చూస్తున్నాను. సో ఇంకా వచ్చారు. దాహం వేసిందంట, దాహానికి ఇంకా వచ్చింది. రుత్విక్ అయితే వచ్చింది. కలర్స్ అయితే ఫుల్గా పూసుకొని వచ్చాడు దర్శి. చూసారా ఆ ఫేస్కి టూ డేస్ వరకు పోలేదనమాట ఆ కలర్స్, అలానే ఉంది టూ డేస్ వరకు. ఇంకా రంగు పింక్ కలర్ ఉంటుంది కదా నుదురు మీద, అదంతా అసలు పోలేదు. మిగతా అంతా పోయింది కానీ ఇంకా పింక్ కలర్ మాత్రం పోలేదు. తినేనంటే ఏదో జరిగింది అక్కడ సంథింగ్ తెలియట్లేదు కానీ అక్క తమ్ముడికి ఏదో గొడవ పడుండాది. ఇంకా ఫేస్ అంత డల్లుగా పెట్టిందనమాట. ఏడుపు వస్తుంది. కాకపోతే నేను ఏంటమ్మా అని అడుగుంటే చెప్పుండేదేమో, కానీ నేను అడగలేదు. ఎందుకంటే ఏడుస్తుంది అనేసి నేను అడగలేదు. అడగకుండా సైలెంట్ అయిపోయాను. ఇంకా ఒకరికొకరు పక్కన కూడా కూర్చోలేదు. ఫొటోస్ the ఇద్దరిని కలిపి ఫొటోస్ ఒకటి తీద్దాం అనుకుంటే అస్సలు ఒకరికొకరు సంబంధం లేకుండా ఉన్నారనమాట. నేను అక్క పక్కన నించోను, నన్ను తిట్టింది అనేసి వాడంటే, ఆ రుత్విక్ ఏమంటే నేను వాడి పక్కన నించోను, వాడు నన్ను తిట్టాడు అనేసి పక్క పక్కనే నిలబడుకోలేదనమాట. అట్లా దూరం దూరంగా వెళ్తున్నారు. ఇంకా దగ్గరకు వచ్చి ఇంకా అలా చూపిస్తుంటే వేషాలు వేస్తాడనమాట మా వాడు. వీడియో కెమెరా తీ తీసుకొని వీడియో తీయాలంటే ఇంక వేషాలు స్టార్ట్ అయిపోతాయి. తర్వాత ఇంకా వాళ్ళకి వేడి వేడిగా తలస్నానం అయితే చేయించేసాను. ఇంక చేయించేసి ఇంకా కొంచెం ఫ్రెష్ అయిపోయారనమాట. చూసారా కలర్స్ కూడా పోలేదు. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం లంచ్ అయితే పెట్టాలి. లంచ్ పెట్టేసి తర్వాత అయితే ఒక స్నాప్ అయితే వేయాలన్నమాట. పిల్లలు పడుకోబెట్టాలి, ఎందుకంటే ఎండకు బాగా ఆడాడు ఆడారు కదా. సో కొంచెం రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది. అందుకనేసి కొంచెం పడుకునేస్తే ఇంకా తగ్గిపోతుంది అనమాట వాళ్ళకి టయర్డ్నెస్ అనేది. కలర్స్ అంతా అలానే ఉంది, హెయిర్ కూడా కొంచెం తడిగానే ఉందన్నమాట. ఇంకా వాళ్ళకైతే లంచ్ పెట్టేసేయాలి. వాళ్ళకి కూడా లంచ్ వచ్చి lemon rice. ఈరోజంతా పూర్తిగా అయితే lemon rice అనమాట. వెజిటేబుల్స్ లేవు కాబట్టి ఇంకా కూరలు అయితే చేయాలి, చేయలేదు. ఈవినింగ్ తెస్తాను అనేసి అన్నారు మా ఆయన. సో తర్వాత అయితే ఇంకా చేయాలి, ఈవినింగ్ కోసం అనేసి చేయాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా తినేస్తున్నారు అనమాట. లంచ్ తినేస్తున్నారు పిల్లలు. లంచ్ తినేసి ఇంకా పడుకునేసేయాలి. వాళ్ళు పడుకునేటప్పుడే ఇంకా స్నాక్స్ మాకు బోండా చెయ్యి అనేసి అన్నారు. సో ఇంకా సరే చేస్తాలే, ఫస్ట్ మీరు తినేసి పడుకునేసేయండి, మీరు లేచిన వెంటనే బోండా చేస్తానని చెప్పాను. ఓకే మమ్మీ అనేసి ఇంకా పడుకునేసారు. పడుకొని ఒక రెండు గంటలకేమో పడుకున్నారు. రెండు గంటలకు పడుకుంటే ఇంక నేను కూడా వాళ్ళతో పాటు పడుకునేసాను. ఇంకా త్రీకేమో లేచాను నేను. వన్ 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 అవర్ పడుకున్నాను అనమాట. తర్వాత వాళ్ళు ఫోర్ థర్టీ అలా లేచారు. ఆ టైంలో లేచి ఇంకా స్నాక్స్ తిన్నారు. నేనైతే త్రీ త్రీకి లేచేసి ఇంకా నేను లేచిన వెంటనే నాతో పాటు లేచేసాడు అనమాట మావాడు. మావాడైతే షూట్ చేస్తున్నాడు అక్కడ. అదేంటంటే పిండి ఫ్రిడ్జ్లో నుంచి తీసాను కదా దోశ పిండి, సో అది కొంచెం చాలా చల్లగా ఉంది. నాకేంటంటే చేతులు చల్లని అలా పెడితే జివ్వుమని అయిపోతుంది అనమాట. అంటే నాకు రుత్విక డెలివరీ అయినప్పుడు జర్నీ అంటారు కదా, అది అది ఎట్లా ఏమైందో తెలియదు కానీ రుత్విక డెలివరీ అయినప్పుడు నాకు కొంచెం బాగా ఇదైపోయిందనమాట. అదొక మైండ్ వేరే విధంగా మారిపోయినట్టు అనిపించేసింది అనమాట. నాకు తలనొప్పి ఎక్కువ రావడము, ఇలా తల వంచుకుంటే కళ్ళు కళ్ళు కింద వచ్చేసినట్టు అలా అనమాట. అది జన్నెక్కుతుంది అనేసి అంటారు. కొంతమంది ఏడ్చినా, కళ్ళల్లో నీళ్ళు వచ్చినా, కొంతమంది అంటే తల స్నానం చేసి నిద్రపోయినా అలా జన్నెక్కుతుంది అనేసి అంటుంటారు. మా అమ్మ మా సైడ్ అంటుంటారు. ఇక్కడ ఏందో నాకు తెలియదు కానీ, ఏమంటారో తెలియదు కానీ అక్కడైతే జన్ని అంటారు. సో అది ఎక్కడం వల్ల నాకేంటంటే చల్లగా ఏదైనా తగిలిందంటే కాళ్ళకు కూడా ఎక్కువసేపు నీళ్ళల్లో ఉండలేను నేనైతే. ఇంకా ఎక్కువసేపు ఉన్నానంటే కొంచెం తిమ్మిర్లు పట్టేస్తాయి, అదొక లాగా లాగినట్టు అనిపించేస్తుంది అనమాట కాళ్ళు. సో అందుకనైతే ఇంక ఎక్కువ చ చెమ్మలైతే ఉండను. అలాగే ఇప్పుడు చల్లగా ఫ్రిడ్జ్, ఇప్పుడు ఐస్ ఐస్ ప్యాక్ కూడా చేత్తో పట్టుకోలేను నేను. పట్టుకున్నానంటే ఇంక తిమ్మిరెక్కిపోయి అదొకలాగా అయిపోతుంది అనమాట. హెడేక్ రావడం అంతలాగా వచ్చేస్తుంది అనమాట. అందుకనైతే నాకు కొంచెం చల్లదనానికి దూరంగా ఉంటాయి. ఇప్పటికి కూడా ఏసీ కూడా సెట్ అవ్వదు నాకు. ఏసీ వెయ్యాలి అనేసి అనుకుంటే తలకు గుడ్డ కట్టుకొని మాస్క్ లాగా కట్టుకొని కళ్ళు మాత్రమే కనిపించేటట్టు పడుకుంటాను అనమాట. అలా వేసుకుంటాను, ఎందుకంటే ఈ చెమట వల్ల అలా చేస్తుంటాను. ఇంకా ఇక్కడైతే బోండాస్ అయితే చేసేస్తున్నాను. ఇంకా మా వాడైతే వేషాలు అలా చేస్తున్నాడు అనమాట. ఇంకా ఫోన్ని ఇలా అనడము అలా చేస్తున్నాడు అనమాట. సో బోండాస్ అయితే చేసేసాను. చాలా బాగా వచ్చాయి, సాఫ్ట్గా అంటే సాఫ్ట్గా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి. నన్ను అయితే విసిగిస్తాడు అనమాట ఇక్కడ నూనె దగ్గర. చెప్పేంతకు ముందే కూడా షేర్ చేశాను. నాకు కిచెన్లో నూనె పెట్టినప్పుడు కొంచెం పని ఎక్కువ కొనేటప్పుడు అలాంటప్పుడే వస్తారు పిల్లలు, నేను వేస్తాను నేను వేస్తాను అనేసి. నాకు అలాంటప్పుడు కొంచెం చిరాకేస్తుంది అనమాట. సో అందుకనైతే కొంచెం కసురుకుంటూ ఉన్నాను ఇక్కడైతే. ఇంకా ఒక ట్వంటీ ట్వం థర్టీ వరకు చేస్తాను బోండాలు. చేసి ఇంకా వాళ్ళకైతే పెట్టేసేయాలి. కారం అయితే కారం అయితే చేయలేదు. కొంచెం ఇలా మిరప్పొడి ఉంటుంది కదా, ఆ మిరప్పొడి తీసుకొని కొంచెం సాల్టు, కొంచెం తెల్లగడ్డ బాగా దంచి ఇంకా అందులో వేసేసి ఆయిల్ వేసేసాను. వేడి వేడిగా ఆయిల్ వేసేసి కలిపేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది. అప్పటికప్పుడు ఇన్స్టెంట్ కారం అనమాట. నాకు నాకు తెలిసిన విధంగా ఇన్స్టెంట్ కారం అలా చేస్తుంటాను. మామూలుగా అయితే ప మిరపకాయలు మిక్సీకి వేసి అలా చేస్తుంటారు ఎర్ర కారము. నేను అలా కాకుండా ఇలా చేస్తాను. తెల్లగడ్డ వేయడం చాలా బాగుంటుంది టేస్ట్గా. అందుకని అయితే ఒక తెల్లగడ్డ, కొంచెం సాల్టు, కారం వేసేసి వేడి వేడి ఆయిల్ వేసామనుకోండి, ఆయిల్ వేయంగానే ఆ తెల్లగడ్డలో ఉండే ఫ్లేవర్ అంతా బాగా వచ్చేస్తుంది అనమాట. కారంలో తింటుంటే చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక మేమిద్దరం అయితే కూర్చొని ఇక్కడ తినేస్తున్నాము. ఇంకా రుత్విక్ అయితే పడుకోనింది అనమాట. తను ఏంటంటే అసలు పడుకోదు, పడుకో పడుకో అని చెప్తే పడుకోదు. ఒకవేళ పడుకునిందంటే మనం లేపేంత వరకు లేదు, ఒక సిక్స్ అవుతుంటే కూడా లేదనమాట, అలానే పడుకొనే ఉంటుంది. సో అలా అనమాట తనేమంటే అలా ఉంటుంది. సో ఇంకా బోండా అయితే తినేసి ఇంకా కాసేపు అలా కూర్చొన్నాను బయట. అప్పుడే ఆరెంజ్ కలర్ ట్రైన్ వెళ్తుందనమాట. ఓన్లీ మండే రోజు ఈవినింగ్ ఫైవ్కి వెళ్తుందనమాట ఇది. నేను లాస్ట్లో క్యాప్చర్ చేశాను, చూసుకోలేదనమాట ట్రైన్ వచ్చేది. అంటే పదే పదే చూసుకోలేను కదా ట్రైన్లు ఏది వెళ్తుంది ఏమని. ఒక్కసారిగా చూసేలోపు ఇంకా ఆరెంజ్ కలర్ ట్రైన్ వెళ్తుంది. ఇంకా అప్పటికప్పుడు షూట్ చేశాను అనమాట. వందే భారత్ ఎలాగో ఇది అమృత్ భారత్ ఏదో అంటారు సమ్, నాకు కూడా తెలియదు కరెక్ట్గా. అలా మామూలు ట్రైన్ లాగానే ఉంటుందన్నమాట. కలర్ మాత్రం ఆరెంజ్ కలర్ బ- వందే భారత్ ట్రైన్ లాగా ఉంటుంది. తర్వాత అయితే ఇంకా కొంచెం పైకి వెళ్ళాము, రుత్విక లేచేసరికి పైకి వెళ్ళాము. ట్రైన్లు చూసారా, జేసీబీలు ఎన్ని దోలుకొని పోతాయి అసలు. మంత్కి ఒక్కసారి అనుకుంటా, మంత్లీ వన్స్ అలా, మంత్లీకి అనుకుంటా, కరెక్ట్గా తెలియదు. అలా తీసుకెళ్తుంటాయి అన్నమాట జేసీబీలు. ఎన్ని జేసీబీలు వెళ్తుంటాయి అసలు, కనీసం ఒక వంద అన్నా ఉంటాయి అన్నమాట దాంట్లో జేసీబీలు. సో దాని తర్వాత అయితే ఒకదాని ఒకటి ఒకదాని ఒకటి అన్నమాట. ఇంకా అదైపోయిన తర్వాత ఇంకొక పెద్ద ట్రైను, అసలు రెండు ట్రైన్లు కలిస్తే ఒకటన్నమాట. అంత పెద్ద ట్రైను వెళ్తుంది. చాలా చాలా సేపు పట్టిందనమాట. ఒక ట్రైన్ వెళ్ళడానికి ఎంత సేపు పడుతుంది, అలాంటిది ఒక ట్రైన్కి ఎ- ఎనభై ఏమో ఉంటాయి, ఇంకా ఎనభై అనమాట, వన్ సిక్స్టీ అలా ఉంటాయి. ఒక భోగికి ఒక ఒక భోగి ఒక భోగి ఒక ఇంజిన్ ఒక ఇంజిన్ ఇటు సైడ్ ఇంజిన్ అటు సైడ్ ఇంజిన్, మధ్యలో రెండు ట్రైన్లు అనమాట. ఎంత పెద్ద ట్రైన్ అసలు, ఇంత స్లోగా పోతుంది చూసారా. చాలా అంటే చాలా స్లో గూడ్స్ ఇది. చాలా అంటే చాలా స్లో అయింది, చాలా సేపు వెళ్ళింది అనమాట. సో అదైతే షూట్ చేస్తూ అలా మీకు షేర్ మీకైతే షేర్ చేస్తున్నాను. సో వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.